బుడమేరు వరద బాధితుల సహాయార్థం గుంటూరు నగరపాలక సంస్థ వెచ్చించిన తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్ల నిధులపై కౌన్సిల్ సమావేశం నందు గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ సరైన సమాధానం ఇవ్వకుండా సభ నుండి వాకౌట్ చేశారని మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు ఆరోపించారు. బుడమేరు వాగు ఘటనపై చర్చించేందుకు సమావేశం నిర్వహించాలని కమిషనర్ సూచించిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి సమావేశం జరగకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. బుడమేరు ఘటనపై చర్చించేందుకు సమావేశం నిర్వహించాలని కమిషనర్ సూచించిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినా సమావేశం జరగకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. గుంటూరు నగరపాలక సంస్థలో జరిగిన ఈ అవినీతిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఫిర్యాదు చేయటం జరిగిందని, దీనిపై సీఎం, డిప్యూటీ సీఎం స్పందిస్తారని ఆశిస్తున్నామన్నారు. బుడమేరు వరదల సహాయార్థం గుంటూరు నగరపాలక సంస్థ వెచ్చించిన తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్ల రూపాయలకు లెక్కలను నాకు పూర్తిగా చూపించాల్సిన బాధ్యత కమిషనర్ కి ఉందని అన్నారు. కావున రేపు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నగరపాలక సంస్థలోనే తన ఛాంబర్ నందు తాను అందుబాటులో ఉంటానని మేయర్ శివనాగ మనోహర్ నాయుడు స్పష్టం చేశారు.
వచ్చాడు. ఆయన ఉద్యోగం చేస్తా ఉన్నారు. ఆయన ముప్పై రెండు సంవత్సరాలు సర్వీస్ చేశారు. ఇంకా సర్వీస్ ఎన్ని ఉందో, నాలుగు ఉందో ఐదేళ్ళు ఉందో నాకు తెలియదు, కానీ అవి కూడా చక్కగా పూర్తి చేయాలి. ఆయన అవినీతిని నేను చేయలేదు, నేను నీతిమంతుడిని, నిజాయితీమంతుడిని అని చెప్పేసి ఆయన నిరూపించుకోవాలి. ఆయన సర్వీసు ఇంకా నాలుగైదేళ్ళు పూర్తి స్థాయిలో ఉండాలి అని చెప్పి నేను అయితే మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. ఆయన రాజకీయ మాటలు, రాజకీయంగా ఆయన మాట్లాడటం అనేది అప్రస్తుతం, అనవసరం. అది మేము అడిగాం, కాదు నేను నిజాయితీ పరుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను పవిత్రుణ్ణి అని చెప్పేసి చెప్పమనండి. ఆయన్ని ఎక్కడ చూపించమనండి. నాకు సర్క్యులేట్ చేశారు అని చెప్పేసి అబద్ధాలు ఆడటం ఎంతవరకు సబబండి? పచ్చి అబద్ధం కదండి అది. ఒక ఐఏఎస్ స్థాయిలో ఉండి ఒక పెద్ద ఉద్యోగం చేస్తూ ఇంత పచ్చి అబద్ధం ఎట్లా ఆడతారని చెప్పండి. నేనైతే ఆడనండి, ఉన్నది ఉన్నట్టే నేను చెబుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, ఆయన ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అబద్ధాలు అనేది దయచేసి కమిషనర్ గారు మీరు ఆడొద్దు. మీరు ఎక్కడున్నా సరే నేను చెబుతున్నా, ఈ బుడమేరుకు సంబంధించి మీరు ఒక్క రూపాయితో సహా మీరు లెక్క చెప్పాల్సిందే. మీ చేత మేము చెప్పిస్తాం. ఒకవేళ మేము చెప్పక మీరు చెప్పడానికి ప్రయత్నం చేయకపోయినా కూడా న్యాయస్థానం ద్వారా మీకు తప్పకుండా మీ చేత మేము లెక్క చెప్పిస్తాం. అది మేము ఆల్రెడీ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారికి చెప్పాం. మేము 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 అనుకుంటా ఉన్నాం ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని చెప్పేసి, లేకపోతే డిప్యూటీ సీఎం గారు స్పందిస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం, మేము భావిస్తూ ఉన్నాం. అది మేము దాని తర్వాత కొంత సమయం తీసుకొని న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధం చేస్తానికి కూడా ఆల్రెడీ మేము ప్రిపేర్ అవుతున్నాం. తప్పకుండా కమిషనరు దోచేసిన సొమ్ము మొత్తాన్ని మేము ఆయన చేత మేము కక్కిస్తాం. ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం. రేపు ఉదయం పదకొండు నుంచి రెండు గంటల వరకు ఏడే ఉంటా.